60,000 పైచిలుకు మెజార్టీతో తెలుగుదేశాధినేత జనసేనాని ఉండబోతున్నారు. సరే, ఇక నా గెలుపు ముందే చెప్పా, నల్లేరు మీద నడకని. ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి తెలుగుదేశం మనిషిని అంటూ మరొక ఆయన మరి అందరూ కాళ్ళకి వంగి దండాలు పెట్టా అంట. సరే, ఆయన బాడీకి మంచిదే, నష్టం లేదు, ఎన్నిసార్లు వంగుంటే. అయినా నిన్న ఎక్కడ సింహం ఎత్తలేదు. సో అది పోటీ కాదు, ఏదో కొంత అబ్స్ట్రక్షన్, కొంత మెజారిటీ తగ్గడానికి అది దోహదం చేసి ఉండొచ్చు. ఆ వ్యక్తే లేకపోతే నా మెజారిటీ కూడా కొంచెం అటు ఇటుగా ఇందాక నేను చెప్పిన వాళ్ళ దగ్గరలోనే ఉండేది. అయినా నష్టం లేదు, ఒక్కోటితో నెగ్గినా లక్ష ఓట్లతో నెగ్గినా గెలుపు గెలిపే. బట్ నేను కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో ఖచ్చితంగా గెలవబోతున్నాను. అందులో ఎటువంటి, ఎందుకని ఇంతమంది చెప్పి అసలు నీ సంగతి ఏంటని అని చెప్పి నన్ను అడుగుతారు నా అభిమానులు. అందుకని చెప్తున్నా, కంఫర్టబుల్గా డీసెంట్ మెజారిటీతో నేను కూడా నెగ్గుతున్నాను. ఎవరో సాక్షి కథనాలు చూసి ఇవాళ చూసా, ఇవాళ ఏమో ఎంతసేపు ఆలికి సునామీ అదే ఏదో రాసుకున్నాడు తప్ప ఇవాళ నా జోలికి రాలా. ఒకసారి రేపు రాస్తాడేమో, శివరామ హవా, సింహం గాండ్రింపుకి పారిపోయిన వైసీపీ ఇది అని ఏదైనా రాసుకుంటారు. అలలో అలియకు చేయని ఇబ్బంది ఏం లేదు. కంఫర్టబుల్గా కూల్ మెజారిటీతో నేను కూడా నెగ్గుతున్నా. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడిగేయండి.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి 110 నుంచి 120 సీట్లు వస్తాయని, అలాగే ఈ రోజు జరిగినటువంటి ఓటింగ్ శాతం అత్యధికంగా నమోదు కావడం గతంలో ప్రభుత్వ వ్యతిరేకతని, నేడు తమ ప్రభుత్వం మీద ఉన్న సానుకూలతని చెబుతున్నారండి. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రెండోసారి కూడా జగన్ ముఖ్యమంత్రి అవుతారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అసలు ఆయన మంత్రి అవడు, ఇప్పుడు ఆయనే పోయిలో ఉన్నాడు. అంచేత అసలు ఇది తీసేయండి, ఇది అలా అనకపోతే ఇంకెలా అంటారు? అసలు పెద్ద పెద్ద పేర్లు అందరూ దారుణంగా ఓడిపోబోతున్నారు. ఇంతమంది నాయకుల్ని కొట్టిన చరిత్ర ఇప్పటి వరకు మనం చూడలేదు. ఏదో కోపం అంటే ఏదో తిట్టిన చరిత్ర చూసాం కానీ డైరెక్ట్గా జనం నాయకుల్ని కొట్టిన చరిత్ర మనం ఇప్పుడే చూస్తున్నాం. అంచేత ఆ సంగతి మర్చిపోయాం.
అలా ఒక కృష్ణా గోదావరి జిల్లాల్లోనే కూటమి యొక్క ప్రభావం ఉంటుంది, గలం రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ.
రాయలసీమలోనే కనీసం 35 స్థానాలు కైవసం చేసుకుంటాం కనీసం. అది పెరిగినా కూడా ఆశ్చర్యపడక్కర్లా.
అంటే మీరు చెప్పినట్లే ఒక కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందండి, వైఎస్ఆర్సీపీకి పార్లమెంట్ స్థానాలు దక్కే అవకాశం ఉందంటారండి?
వైఎస్ఆర్సీపీకి పార్లమెంట్ ఎక్కడ దొరుకుతుందండి? ఆఖరికి రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి గారు నెగ్గుతున్నాడు.
సార్
రాజంపేట అంతమంది ముస్లిం సోదరులు ఉన్నప్పటికీ కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు నెగ్గుతున్నాడు.
ఇప్పుడు నిన్న
ఇంకెవడు అక్కడ నెగ్గేది
సజ్జల ప్రెస్ మీట్లో లేడీస్ ఓటింగ్ అంతా మాకే పడింది, మాకు మెజారిటీ స్థానం సార్ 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 నేను చెప్పాను సార్, మెజారిటీ స్థానాలు మాకు వచ్చే అవకాశం ఉందన్నారు.
ఏమిటి?
కానీ ఇక్కడ పార్లమెంట్ స్థానానికి వచ్చేటప్పటికి ఎస్పెషల్లీ కోస్టల్ కారిడార్లో క్రాస్ ఓటింగ్ అనేది జరిగిందని ఒక బాగా ప్రచారంలో ఉంది. దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తల్లి, పిన్న తల్లి, చెల్లి, చిన్నాన్న కూతురు, ఇంకో చెల్లి, వాళ్ళే ఆడు ఓటు ఎదురా బాబు అని చెప్పి అంటే మహిళలు నమ్మారంటే ఇంకా దానికి ఏమైనా అర్థం ఉందా? ఎందుకు నమ్ముతారు? మరి గతంలో ఏదైనా నమ్ముతారని వాళ్ళు అనుకుంటే అనుకుని ఉండొచ్చు. సొంత కుటుంబ సభ్యులే బాబోయ్ వీడికి ఓటేయకండిరా బాబు అని చెప్పి చీర చెంగున అర్థిస్తే ఏ స్త్రీ అయినా వాళ్ళు చెప్పింది నమ్ముతారా? సజ్జలు చెప్పిందో లేకపోతే నా చెల్లెమ్మ నా అక్క అని చెప్పి అక్కర్లేని చోట కకారం షకారం వాడే జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్ముతారా? నమ్మరు. వాళ్ళు ఒక కసితో గుద్దారు. పెందలాడే వచ్చేసి తొందరగా ఇది వదిలించేసుకున్నారా బాబు అని చెప్పి ఒక కసితో గుద్దారు. అందుకే వాళ్ళు ఆ తర్వాత ఇంక ప్రెస్ స్టేట్మెంట్లో ఉండవు, ఆ సాక్షి పేపర్ వస్తుందో రాదో కూడా మంచి
వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఏంటంటారండి దీన్ని బట్టి?
భవిష్యత్తు లేదంట.
సార్ ఇప్పుడు కేంద్రంలో మీరు పార్లమెంట్ సభ్యులుగా కొనసాగుతున్నారు, మీకున్న నాలెడ్జ్ ప్రకారం ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా బీజేపీకి ఎన్ని స్థానాలు రావచ్చని మీ అంచనా?
ఇప్పుడు నేను ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి వచ్చేసా.
కాదండి, సార్
నా మైండ్ అంతా రాష్ట్రం చుట్టూ తిరుగుతుంది, దేశ రాజకీయాలు పట్టించుకోవట్లే.
ఓవరాల్గా మీ అంచనా ఎంత ఉండొచ్చు?
అంచనే ఉంది, అంచనే ఎంత మోడీ గారు మళ్ళీ ప్రధాని, డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటుంది.
ఉండి నియోజకవర్గం ప్రత్యర్థి ఒకరుగా భావించారా, ఇద్దరిని భావించారా సార్?
ఇద్దరు ఒక పార్టీ నుంచి వచ్చినప్పుడు ప్రత్యర్థి పార్టీ ఒకటని భావించారు. వ్యక్తులు ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నా ప్రత్యర్థి పార్టీ ఒకటే. ఆ రెండో వ్యక్తికి కూడా ఏ రోజు ఎంత డబ్బు పంపించారో కూడా నాకు తెలుసు. కడుపు చించుకుంటే కాలమే పడద్దు, ఎందుకు వచ్చింది అది ప్రజలకు కూడా తెలిసిపోయింది, సంతోషం. ఎప్పుడు ఎంత క్యాష్ వచ్చింది ప్రత్యర్థికి, మెయిన్ ప్రత్యర్థికి, అఫీషియల్ ప్రత్యర్థికి ఎంత, అన్అఫీషియల్ ప్రత్యర్థికి ఎంత, ఇవన్నీ కూడా లెక్కలు తెలుసు, ప్రజలకి తెలుసు. కాబట్టి వాళ్ళు కూడా ఇద్దరిని ఒకటిగా భావించి ఓట్లు పంచుకున్నట్టుగా తెలుసు.
వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో అధికార దుర్వినియోగానికి పాల్పడిందంటారంటే ఎక్కడన్నా ఈ రీపోలింగ్ అలాంటివి ఏమన్నా చేయవలసిన?
పెద్దగా రీపోలింగ్ లేదని ఎలక్షన్ కమిషన్ చెప్పేసింది. అంచేత అసలు పోలింగే తెల్లారిదాకా జరిగింది, ఇంక రీపోలింగ్ ఏముంది? సో వాళ్ళు నిన్న మీరు చూసుంటారు, ఇక్కడ మన దగ్గర కూడా 3-4కి అసలు మొత్తం అందరూ వైసీపీ వాళ్ళు సగం చోట్ల వెళ్ళిపోయారు. ఎక్కడ ఏమి వాళ్ళకేమి అలికిడి కనపడతా. వచ్చిన వాళ్ళు సైకిల్ గుద్ద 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 అంటా అంటే ఇంకెందుకని చెప్పి వెళ్ళిపోయారు. అలా అడుగుతున్నారు డైరెక్ట్గా. ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళి తెలియక ఎంపీ దాంట్లోకి వెళ్ళి సైకిల్ లేదండి సైకిల్ లేదండి అని అడుగుతున్నారు. ఎట్లా ప్రతి ఓటు సైకిల్ అడుగుతాడని చిర్రకెత్తిపోయారు వీళ్ళు చాలామంది. అసలు సింహం అడుగు జాడలే లేవు ఎక్కడ. సింహం అడుగు ఉంటుంది కదా, సింహం అడుగు లేదు.
బోన్లో పెట్టారు.
ఎక్కడో ఒకటి రెండు చోట్ల చిన్నపిల్లలు 5 ఏళ్ళు 7 ఏళ్ళు ఇలా సింహం బొమ్మ అందంగా ఉంటుందని చెప్పి సరదాగా పట్టుకొని వస్తున్నారు. అంతకుమించి పెద్ద సింహం జాడలు కూడా ఏమీ లేవు. జనాలు సొంత ఊళ్ళో ఉంటే ఏమన్నా 3-4 ఓట్లు ఎక్కువ పడవచ్చు మాకన్నా, వాళ్ళ స్వగ్రామంలో తప్ప. అది గ్రామసింహం, అది ఒక కలవపూడి గ్రామసింహం. అది గ్రామసింహం అంటే రకరకాల మీనింగ్లు ఉన్నాయనుకోండి. అది సింహం అన్నది కలవపూడి గ్రామసింహము. చూద్దాం.